మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడ మున్సిపల్ కార్యాలయంలో ఏసీబీ సోదాలు మున్సిపల్ కమిషనర్ అరవై వేల రూపాయలు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు మాకు అని చెప్పేసి అహ్మద్ నగర్ కీసరా మండల్లో ఆయన ఉంటారండి ఆయన మాకు కంప్లైంట్ చేయడం జరిగింది ఏంటంటే ఆయనకి ఆయన నేబర్కి మధ్యలో ఒక మూడు గుంటల ల్యాండ్ విషయంలో డిస్ప్యూట్ జరుగుతుంది ఆ లో భాగంగా వాళ్ళందరూ కూడా కోర్టులో కేసులు సివిల్ కేసులు వేసుకోవడం జరిగింది ఆ సివిల్ కేసులు నడుస్తూ ఉన్నాయి ఈ మధ్యలో ఏమంటే ఆయన ఒక ల్యాండ్కి అడ్డంగా వీళ్ళకి లోపలికి పోకుండా ఎందుకంటే కంప్లైంట్కి ఒక రైస్ మిల్ ఉందిలో అందులో పోకుండా ఒక కాంపౌండ్ వాళ్ళు ఒకటి కంప్లైంట్ చేశాడు వాళ్ళ నైబర్ అని చెప్పేసి ఆ యొక్క కాంపౌండ్ వాళ్ళు గవర్నమెంట్ ల్యాండ్లో ఉంది అని చెప్పేసి ఆయన కంప్లైంట్ చేస్తూ అతను ఏం చేశారంటే ఈ యొక్క రాజమల్లయ్య గారు అని మున్సిపల్ కమిషనర్ గారు ఎవరైతున్నారో ఆయన వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది ఇట్లా కాంపౌండ్ వాళ్ళు అనేది గవర్నమెంట్ ల్యాండ్లో కన్స్ట్రక్ట్ చేశారు దయచేసి దాన్ని డిస్మాండిల్ చేయండి అంటే వాళ్ళు తగు విధంగా నోటీసులు అవన్నీ వాళ్ళ అదర్ పార్టీకి ఇచ్చేసి దాని తర్వాత విచారణ జరిపి ఏమన్నా అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి వీళ్ళు ఒక నిర్ధారణకు వచ్చి ఆ యొక్క ల్యాండ్ కాంపౌండ్ వాళ్ళని డిస్మాండిల్ చేశారు చేసిన తర్వాత ఆ కాంపౌండ్ వాళ్ళని వాళ్ళు రికన్స్ట్రక్ట్ చేసుకొని మళ్ళీ కోర్టు ఆర్డర్ తీసుకొని స్టేటస్ పొజిషన్లో ఆ కాంపౌండ్ వాళ్ళు మళ్ళీ వాళ్ళు బిల్డప్ చేసుకున్నారు అయితే ఈ యొక్క ఆర్డర్ ఏదైతే తీసుకొచ్చినారో నాట్ డిస్మెంటల్ అనేది ఆ ఆర్డర్ని ఛాలెంజ్ చేస్తూ దాన్ని మళ్ళీ క్యాన్సిల్ చేయించాల్సిందిగా కోర్టు అతను కంప్లైంట్ మళ్ళీ ఈ యొక్క రాజమల్లయ్య గారిని అప్రోచ్ చేయడం జరిగింది ఎందుకంటే ఆ ఆర్డర్ మున్సిపాలిటీకి అగెన్స్ట్గా ఉంది కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళు కౌంటర్ వేసి కోర్టు ఆర్డర్ని క్యాన్సిల్ చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది మున్సిపాలిటీ తరఫు నుంచి కౌంటర్ ఫైల్ చేయడానికి యాభై వేల రూపాయలు ఆయన డిమాండ్ చేస్తున్నారు కంప్లైంట్ ఈ యాభై వేలలో ఆల్రెడీ ఇరవై వేల రూపాయలు యాక్సెప్ట్ చేశారు ఇంకో ముప్పై వేల రూపాయలు ఈరోజు యాక్సెప్ట్ చేస్తుండగా మేము రిటర్న్గా పట్టుకోవడం జరిగింది రాజమల్లయ్య గారని మున్సిపల్ కమిషనర్ దమ్మాయి కూడా ఉన్నారు ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉందనేది విచారం చేస్తాం ఇంకెవర ఉన్నా కూడా వాళ్ళని అదుపులోకి తీసుకొని ఇంకా విచారణ చెప్పడం జరుగుతున్నాడు